వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో ప్రయోజనాలను సాధించగలుగుతారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు, మాట పట్టింపులు, చికాకులు పెరిగే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొన్ని సందర్భాలలో ఆర్థిక పురోగతి లేనందువలన మన వాళ్లతో మనకున్నటువంటి పట్టింపులు, ఇతరితర పద్ధతుల కారణంగా మనస్పర్ధలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆఖరి నిమిషంలో క్యాన్సిల్ చేసుకునే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించడం కోసం అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఇంటా బయట తరచుగా చికాకులు ఏర్పడటం, వాటిని అధిగమించడానికే మన శక్తి అంతా కూడా దారపోయడం, ఈ రకమైనటువంటి పరిస్థితులు మీకేమాత్రం నచ్చవు. ఎంతసేపు ఇక్కడే జీవితం ఆగిపోతోంది, ఎదుగుదల అనేది లేదు, ఏదైనా పెడదాము, ఏదైనా సాధిద్దాము, ఏదైనా శ్రమిస్తే మనకి ఫలితాలు ఉంటాయి కదా అంటే ఎంతసేపు ఈ రకమైనటువంటి కుటుంబ కలహాలలో కావచ్చు, ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఇరుక్కుపోవడము, అనునిత్యం ఇదే పెద్ద సమస్యగా పరిణమించడం మీ యొక్క భాగోద్వేగాలకి కారణమవుతుంది. చిన్న పొన్న వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంటుంది. టెంపరరీ బేసిస్ మీద చేసే పనులలో ఉన్న వారికి కార్యానుకూలత ఏర్పడుతుంది. వేరే చోట మంచి ఉద్యోగాన్ని ప్రయత్నించే విధంగా, అవకాశాలను అందుకునే విధంగా పరిస్థితులు గోచరిస్తున్నాయి. వ్యాపార ప్రదేశాలలో అగ్ని ప్రమాదాలు సంభవించే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. సహచర బృందంతో, సన్నిహితులతో చాలా అనుకూలంగా ఉండే విధంగా మీ యొక్క ప్రయత్నాలు ఉంటాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో స్వయంకృత అపరాధాలు ఎదురవటం, తరచుగా ఏవో ఒక సమస్యలు రావటం కాస్తంత ఇబ్బందిగా మారుతుంది. చేయాలనుకున్న పని చేయవలసిన సమయానికన్నా ఆలస్యంగా చేయటం ఇబ్బందిగాను కాస్తంత నష్టానికి కారణమవుతుంది. తాత్కాలికంగా చేసే వ్యాపారాలలో పురోగతిని సాధించగలుగుతారు. అయిన వాళ్ళ ద్వారా, ముఖపరిచయం ఉన్న వాళ్ళ ద్వారా ఆర్థిక ప్రయోజనాలని దక్కించుకోవడం కోసం వాళ్ళ వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచనలు ముడిపడతాయి. సంతానానికి సంబంధించి దీర్ఘమైనటువంటి ఆలోచనలు చేస్తారు. వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏంటో, వాళ్ళు సెటిల్ అవుతారో లేదో, వాళ్ళ బాగోగుల రీత్యా కావచ్చు, వాళ్ళ భవిష్యత్తు రీత్యా కావచ్చు, ఒక సమస్య వెంట మరొకటి, ఈ రకమైనటువంటి ఆలోచనలతో ఉండిపోతారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. అవకాశం ఉన్న వాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమం చేయించుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ జిల్లేడు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఆటంకాలన్నీ తొలగిపోతాయి.